వర్షాలు రాక పొలం ఎండిపోయింది. పంట పండలేదు. హరీష్ దూరం ఊర్లకు వెళ్ళి కూలి పని చేసి డబ్బులు సంపాదిస్తున్నాడు. అయినా అప్పులు తీరడం కష్టమే. అయినా కూడా హరీష్ తన కొడుక్కి గట్టిగా చెప్తాడు, రవి, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో చదువు ఆపకూడదు అని. రవి తనకి ఇష్టం లేకపోయినా కన్నీళ్లతో అన్నాడు, నాన్న, నేను స్కూల్ మానేస్తా, నేను పని చేస్తా అని. అప్పుడు హరీష్ మళ్ళీ చెప్పాడు, నా పని నువ్వు చేయొద్దు బాబు, నీ పని చదువు మాత్రమే అని తన కొడుక్కి చెప్పాడు. రాత్రి రవి దీపం కింద కూర్చొని చదువుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో పక్కనే అలసిపోయి నిద్రిస్తున్న తన తండ్రిని చూసి తను తండ్రి తన కోసం ఎంత కష్టపడుతున్నాడు అని తలుచుకుంటూ తన తండ్రి కలను ఎలా అయినా నిజం చేయాలి, కానీ ఆ కల నిజమవుతుందా అన్న కొంచెం కంగారు కూడా కలుగుతుంది. అయితే రవికి ఊహించని ఒక అవకాశం ఎదురవుతుంది. ఆ అవకాశం ఏంటి? రవి చదువు కొనసాగిస్తాడా? తర్వాత ఎపిసోడ్లో చూద్దాం. మరిన్ని మంచి కథల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.